డియర్ ఫ్రెండ్స్, ఈరోజు చాణక్య నీతి గురించి తెలుసుకుందాం. ఆయన అద్భుతమైనటువంటి నీతి సూత్రాలు మనకు బోధించాడు. చాణక్యుడిని కౌటిల్యుడు అని కూడా అంటారు. ఆయన అర్థశాస్త్రం అనే పుస్తకం రాశాడు. అర్థశాస్త్రం అంటే అది ఆర్థిక శాస్త్రం అనుకుంటారు, కానీ కాదు, అది ఒక రాజనీతి శాస్త్రం. ఈయనకు చాలామంది శిష్యులు ఉండేవారు. ఈయన శిష్యులకి అనేకమైనటువంటి మంచి మంచి విషయాలు బోధించిన తర్వాత మామూలుగానే వాళ్ళకి ఎంతవరకు అవగాహన అయిందో లేదో తెలుసుకుందామని చెప్పి ప్రతిరోజు కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. ఆ శిష్యులు వారు నేర్చుకున్న అనుభవాన్ని బట్టి దానికి సమాధానాలు చెబుతూ ఉంటారు. ఓ సందర్భంలో చాణక్యుడికి మరియు వారి శిష్య పరివారానికి మధ్య ఆసక్తికరమైనటువంటి ప్రశ్నోత్తరాల సమయం గడిచింది. ఇవి చాలా ఉపయోగకరమని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నాను. చాణక్యుడు శిష్యుల్ని ఒక 7 ప్రశ్నలు అడిగాడు. వారి నుంచి సమాధానాలు రాబట్టి అవి సరైనవి కాకపోతే వాటిని మళ్ళీ ఆయన సవరించి వివరణ చెప్పాడు. చాణక్యుడు అడిగినటువంటి మొదటి ప్రశ్న ఏమిటి అంటే, ఈ ప్రపంచంలో అతి పదునైన వస్తువు ఏది? అంటే మనం కూడా ఆలోచించవచ్చు దానికి సమాధానం. శిష్యులు ఏం చెప్పారంటే చాలా తెలివిగా ఖడ్గం అని చెప్పారు. ఖడ్గం అని చెప్పి బదులిచ్చారు. చాణక్యుడు అలా కాదు నాయన, ఈ ప్రపంచంలో అతి పదునైనది మానవుని నాలుక. అది చాలా సులువుగా ఇతరులను అనాలోచితంగా బాధించగలదు. అందుకే చాలా పొదుపుగా జాగ్రత్తగా వాడాలి నాలుకని అని చెప్పి చెప్పాడు. మనకు కూడా తెలుసు, ఒక మాట బయటకు వదిలితే దాని ప్రభావం ఎంత ఉంటుందో. కాలు జారితే తీసుకోవచ్చు కానీ నోరు జారితే తీసుకోలేము అనేటువంటి సామెతను కూడా మనం వింటూ ఉంటాం. నిజంగానే అలాగా మాట్లాడి ఎన్నో నష్టాలు పోయినటువంటి వాళ్ళని కూడా మనం ఎరుగుదాం.
అలాగే చాణక్యుడు రెండో ప్రశ్న ఏమడిగాడంటే, ప్రపంచంలో అన్నిటికన్నా దూరంగా ఉన్నది ఏది అనగానే శిష్యులు చంద్రుడు, సూర్యుడు, ఆకాశం, నక్షత్రాలు అంటూ చెప్పుకొచ్చారు. చాణక్యుడు అలా కాదు నాయనా, కానీ అన్నిటికన్నా దూరంగా ఉన్నది మన గతం, కరిగిపోతున్నటువంటి కాలం. మనం ఎవరైనప్పటికీ కూడా ఎంత శక్తివంతులమైనా కూడా మనం ఆ కాలచక్రంలో ముందుకు పోవటమే తప్పించి వెనుకకు మరలలేం కదా. అందుకే వర్తమానాన్ని అంటే ప్రస్తుతాన్ని మనం సమృద్ధిగా బుద్ధిగా ఉపయోగించుకునేవాడే శ్రేష్ఠుడు అని చెప్పాడు. ఇక మూడో ప్రశ్న చాణక్యుడు ఏమడిగాడంటే, ప్రపంచంలోనే అతిపెద్ద పదార్థం ఏది అనగానే శిష్యులు పర్వతాలు, భూమి, సూర్యుడు అంటూ సమాధానం ఇచ్చారు. చాణక్యుడు ఏం చెప్పాడంటే, అతిపెద్ద పదార్థం కోరిక. ఈ కోరిక వల్లే మానవులకి దుఃఖం కలుగుతుంది అని కూడా బుద్ధుడు కూడా చెప్పాడు. ఇవి జనులకు ఎంతలా అంటే అది ఈ సృష్టిలో ఉన్న అన్నిటికన్నా పెద్ద పరిమాణంలో ఉంటాయి. వాటిలోనే మునిగి తేలుతూ అవి నెరవేరితే సుఖం, లేదంటే అవి దక్కలేదనే దుఃఖంలోనే మునిగిపోయి నిజమైన ఆనందాన్ని కోల్పోతారు. కనుక అమిత ప్రభావం చూపే ఈ విషయాల పట్ల మితముగా మధ్య మార్గంగా వ్యవహరించడం మంచిది. అంటే కొద్ది కొద్దిగా కోరికలు తీర్చుకోవాలి కానీ అపరిమితమైన కోరికలు మనం కోరుకోకూడదు. అలాగే చాణక్యుడు నాలుగో ప్రశ్నని ఏమడిగాడంటే, అత్యంత బలమైనది లేక బరువైనది ఏది అని అడిగాడు. శిష్యుడు వెంటనే ఇనుము అన్నారు, కొంతమంది ఏనుగు అని సమాధానం ఇచ్చారు. చాణక్యుడు ఏం చెప్పాడంటే, ప్రపంచములో బరువైనది దృఢమైనది ప్రమాణం లేదా మాట. అంటే మనం ఎవరికన్నా చాలా సులువుగా ఇచ్చేయగలిగేదే కానీ ఆ మాట నిలబెట్టుకోవటం చాలా కష్టతరమైనది అని చెప్పాడు. ఇక ఐదో ప్రశ్న ఏమడిగాడంటే, మరి అత్యంత బరువైనది తెలుసుకున్నాం కదా, అత్యంత చులకనైనది లేదా తేలిక గలది ఏది అనగానే శిష్యులు దుమ్ము, పత్తి, ఆకులు, గాలి అని పలు సమాధానాలు చెప్పారు. కానీ అన్నిటికంటే తేలికైనది వినయం. కానీ చాలామంది అది తమకు ఆపాదించుకోలేరు. తమ తమ జీవితాలలో కాస్త పురోగతి సాధించిన వెంటనే వినయాన్ని కోల్పోయి అహమును ఆభరణముగా చేసుకుంటారు. కానీ అది ఎవరికి ప్రయోజనకారి కాదు కదా, దహించు అగ్ని వంటిది. ఇక చాణక్యుడు ఆరో ప్రశ్న ఏమడిగాడంటే, మనకు అత్యంత ఆత్మీయులు ఎవరు అనగానే శిష్యులు తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు ఇలాగా చాలా సమాధానాలు చెప్పారు. చాణక్యుడు ఏం చెప్పాడంటే, మనకు అత్యంత సన్నిహితమైనది మనకు మృత్యువు. ఎందుకంటే మరణం తథ్యమైనది, అది ఏ క్షణమైనా మనకు కలగవచ్చు. అది పక్కనే పొంచి ఉంటుంది, మనకు తెలియదు. అలాగే ఏడో ప్రశ్న ఏమడిగాడంటే, ప్రపంచంలోనే అత్యంత సులువైన పని అడగగానే శిష్యులు నిద్రపోవడం, భోజనం చేయటం, మాటా మంచి మాట్లాడుకోవటం సులువైనవి అని చెప్పి అన్నారు. కానీ చాణక్యుడు ఏం చెప్పాడంటే, ఈ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందరికీ చేరవేయటం కదా అన్నిటికీ సులువైనటువంటి పని. ఆ నలుగురిని మేల్కొల్పే ఈ సందేశాన్ని తెలుసుకున్న మీరు ఆ పని చేయకుండా ఉండలేరని నాకు తెలుసు. అంచేత ఈరోజు మీరు నేర్చుకున్నటువంటి ప్రశ్నలు, ప్రశ్నలకి సమాధానాలు, వాటిని ఏదో ఒక రూపంలో మనం ప్రజలకి తెలియజేసి వారు సుఖశాంతులతో ఉండేలాగా చూడమని వారి శిష్యుల్ని కోరాడు. ఇలాగా చాణక్యుడు చెప్పినవి నిత్య సత్యాలు, మన జీవితంలో ఎంతో ఉపయోగపడేవి ఉన్నాయి. అంచేత కౌటిల్యుడి గురించి లేదా చాణక్యుడి గురించి మనం అన్నీ నేర్చుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.